Audio Jungle.
Welcome to Swetha news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రక్తదానం చేయడం ద్వారా మరొకరికి జీవనాధారం. Ramagundam police commissioner Ambar Kishore Jha. Karimnagar cooperative urban bank డైరెక్టర్గా నామినేషన్ నామినేషన్ దాఖలు చేసిన బీఆర్ఎస్ యువ నాయకులు వడ్నాల రాజు. శ్రీ కాలభైరవ స్వామి దేవస్థానం భూమి పూజ, కమాన్ ఇతర నిర్మాణ పనులు ప్రారంభోత్సవం. విద్యార్థులకు కఠినమైన పాఠ్యాంశాలను నేర్పించేందుకు బుధవారం బోధనా కార్యక్రమం ఉపకరిస్తుందని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రతి బుధవారం అన్ని పాఠశాలల్లో బుధవారం బోధనా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా karimnagar రూరల్ మండలం దుర్షేడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని బుధవారం బోధనా కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పర్యవేక్షించారు. మధ్యాహ్నం భోజనం నాణ్యతను పరిశీలించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. తొమ్మిదో తరగతి విద్యార్థులతో పాఠాలు చదివించారు. ప్రతి విద్యార్థితో పాఠాన్ని చదివిస్తూ స్పష్టంగా అర్థవంతంగా చదివించేందుకు మెళకువలు నేర్పారు. ప్రతి విద్యార్థి నోట్బుక్లోని రైటింగ్ తీరును పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థులతోటి మాట్లాడుతూ బుధవారం బోధనలో ఏదైనా సబ్జెక్టులోని కఠినమైన పాఠాన్ని ఎంచుకుని చదవాలని అన్నారు. శ్రద్ధ, అంకితభావంతో నేర్చుకోవాలని సూచించారు. బుధవారం బోధన కార్యక్రమానికి అత్యంత ప్రాధాన్యతను ఇస్తూ కఠినమైన పాఠాల పట్ల దృష్టి పెట్టాలని ఉపాధ్యాయులను ఆదేశించారు. మానకొండూరు నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండలంలోని రేపాక, సోమారంపేట, వెంకట్రావుపల్లె, ఇల్లంతకుంట, వెల్దిపూర్తో పాటు మండలంలోని పలు గ్రామాల్లో ఈరోజు ఐకేపీ ఏఎంసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని, మీరు అధైర్యపడవద్దని, మీకు మాచర్ వచ్చినా రాకున్నా మీ తడిసిన ధాన్యం కొనుగోలు చేసేలా కొనుగోలు కేంద్రాల్లో ఉన్న సిబ్బందికి చెప్పడం జరుగుతుందని, కాబట్టి మీరు ఆందోళన చెందవద్దు అన్నారు. అలాగే రైతులు కూడా కొనుగోలు కేంద్రాలలో మాత్రమే ధాన్యాన్ని అమ్ముకోవాలని, దళారులకు ధాన్యాన్ని అమ్మి మోసపోవద్దని కోరారు. ముఖ్యంగా రైతులు ధాన్యాన్ని రోడ్లపై పోసి వాహనదారులకు ఇబ్బంది కలిగించకుండా, ప్రమాదాలు జరగకుండా చూసి కొనుగోలు కేంద్రాలలోనే ధాన్యం పోసి ఆరబోసుకోవాలని కోరటం జరుగుతుందని ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ అన్నారు. అనంతరం రైతుల కోసం కిసాన్ కపస స్లాట్ బుకింగ్ సంబంధించి రాసినటువంటి ఫ్లెక్సీ విడుదల చేయడం జరిగింది.
రైట్ రా, ఎటు పోతున్నావు? ఒకటే బిల్ ఎందుకు వచ్చింది? ఓకే. నలభై కిలోల ఆరు వందల గ్రాములకే ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇరవై నాలుగు వందలు ఇవ్వడం జరుగుతుంది. అది వడ్లు కూడా పట్టించి ఉండాలి. కాబట్టి దయచేసి రైతులందరూ గమనించి ప్రైవేట్ రైస్ మిల్లులకు అమ్ముకోకుండా, నష్టపోకుండా పదిహేడు వందలకే అమ్మి మీరు నష్టపోకుండా ప్రభుత్వం ఇచ్చే ఏ బెనిఫిట్ అయితే ఉన్నదో అది మినిమం సపోర్ట్ ప్రైస్ ఇరవై నాలుగు వందలే కానీ సన్న బియ్యానికి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇస్తూ ఉన్నాం. కాబట్టి రైతులందరూ గమనించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు అన్ని విధాల కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అండదండలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వరి కొనుగోలు, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలని అమ్మాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. Thank you. జరుగుతుంది, తడిసిన వడ్లను కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఎండలు వస్తున్నాయి కాబట్టి తొందరనే ఈ వర్షాకాలంలో ఎక్కడైనా తడిగుంటే కూడా దాన్ని ఎండబెట్టి ఆరబెట్టి మంచిగా చేసి అమ్మాలని నేను కోరుతున్నాను.
Karimnagar police కమిషనరేట్ కేంద్రంలోని బుధవారం నాడు పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలోని భాగంగా కమిషనరేట్లోని పోలీసు అధికారులు మరియు సిబ్బందికి రెండు కేటగిరీలలో వ్యాసరచన పోటీలు నిర్వహించారు. karimnagar police కమిషనరేట్ కేంద్రంలోని అస్రా కన్వెన్షన్ హాల్ నందు జరిగినటువంటి ఈ పోటీలలో పోలీస్ కానిస్టేబుల్ నుండి ఏఎస్ఐ వరకు గల సిబ్బందికి పని ప్రదేశంలోని లింగ వివక్ష అనే అంశంపై ఎస్ఐ మరియు ఆ పై స్థాయి అధికారులకు నెల స్థాయిలోని పోలీసింగ్ బలోపేతం చేయటం అనే అంశంపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. కమిషనరేటుకు చెందిన అన్ని పోలీస్ స్టేషన్లు మరియు విభాగాల నుండి మొత్తం నూట పదిహేడు మంది పోలీసులు ఈ పోటీలో పాల్గొన్నారు. నవంబర్ మూడున అయ్యప్ప దేవాలయ ప్రారంభోత్సవం, విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలను విజయవంతం చేయాలని కాల్వ శ్రీరాంపూర్ అయ్యప్ప సేవా సంఘం అధ్యక్షులు వీరారెడ్డి కోరారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని పాండవుల గుట్టపై నూతనంగా నిర్మించిన అయ్యప్ప స్వామి దేవాలయం మరియు విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాల కరపత్రాలను మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి చేతుల మీదుగా అయ్యప్ప సేవా సంఘం సభ్యులు కరపత్రాలను విడుదల చేశారు. విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు నవంబర్ ఒకటిన ప్రారంభమై మూడు వరకు కొనసాగుతున్నట్లు తెలిపారు. విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి ఉమ్మడి జిల్లా ప్రజలతో పాటు అయ్యప్ప భక్తులు, కాల్వ శ్రీరాంపూర్ మండల ప్రజలు పెద్ద మొత్తంలోని తరలివచ్చి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు విజయవంతం చేయాలని, అయ్యప్ప దేవాలయ నిర్మాణానికి సహకరించిన దాతలు హాజరై విజయవంతం చేయాలని అయ్యప్ప సేవా సంఘం సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప సేవా సంఘం సభ్యులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అయ్యప్ప స్వాములు తదితరులు పాల్గొన్నారు.
అదనే మూల మహాగణపతి భగవానే రంగవయ్యనే ఇరుముడి ప్రియనే ఇష్టప్రదాయకనే ఇంద్రారమణ ప్రియనే ఇంద్రాగర్భ భంగనే ఐశ్వర్యాతననే ఉమాసుతనే రుద్వారేతనే మేలి ధర్మశాస్త్రాయ మూర్తియే మూలవాసనే.
కార్యక్రమానికి మనం భాగంగా నవంబరు తొమ్మిదో తారీఖు నాడు మనము భూమి పూజ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. తర్వాత నవంబర్ పద్నాలుగు తారీఖు నాడు శిలా వేయడం జరిగింది. డిసెంబర్ పద్నాలుగు తారీఖు శిలా వేయడం జరిగింది. డిసెంబర్ పదహారో తారీఖు నాడు మనం మెట్ల పూజ కార్యక్రమం నిర్వహించుకున్నాము. ఆ దానిలో భాగంగా చాలామంది దాతలందరూ వాళ్ళ యొక్క విరాళాలు ప్రకటించారు. చాలా సంతోషం, వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇక ముందు కూడా అనేక మంది దాతలు ఈ దేవాలయానికి ఇచ్చి వారు అయ్యప్ప కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాము.
శిల ఏదైతే శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది కాబట్టి అనతి కాలంలో ఒక సంవత్సరం తిరగక ముందే, పూర్తి కాకముందే ఇంత పెద్ద ఎత్తున ఇది అయ్యప్ప భక్తుల యొక్క కోరిక మేరకు ఆ దేవదేవుడు దిగి ఏదైతే అయ్యప్ప గుడి ఇక్కడ నిర్మించుకోవాలి, నేను సంవత్సరం లోపే ఈ గుడిలో ప్రతిష్టా కార్యక్రమాలు జరగాలి, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను సుభిష్టంగా ఉండాలనే ఉద్దేశంతో అయ్యప్ప దేవి యొక్క ఆశీస్సులతోటి నవంబర్ ఒకటి రెండు మూడు తారీఖు నాడు పెద్ద ఎత్తున ఒక విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం, మరి అన్ని కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి.
ఏదైతే భక్తులందరి సహకారంతో శ్రీరాంపూర్ మండల్, అదేవిధంగా జిల్లా జిల్లాలో ఉన్నటువంటి భక్తులందరూ, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి గురుస్వామి ఆధ్వర్యంలో మరి ఆ రోజు భూమి పూజ చేసుకొని మరి ఇప్పుడు విగ్రహ ప్రతిష్ట మహోత్సవానికి కరపత్రాన్ని ఈరోజు మరి రిలీజ్ చేయడం జరిగింది అందరి స్వాముల ఆధ్వర్యంలో. మరి ఈ యొక్క ఆహ్వానానికి మరి వీరన్న స్వామి చెప్పినట్టుగా మండల ప్రజలందరూ, నాయకులు, జిల్లా వాసులు, జిల్లా ప్రజలు, జిల్లాలో ఉన్నటువంటి అయ్యప్ప భక్తులు, మరి ఆ స్వామివారి కృపను కోరుకున్నటువంటి భక్త మండలి ప్రజలందరూ కూడా మరి దీనికి ఆహ్వానితులే.
Karimnagar cooperative urban bank డైరెక్టర్గా బీఆర్ఎస్ యువ నాయకులు ఓడ్నాల రాజు నేడు నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారికి అందజేశారు. ఈ సందర్భంగా ఓడ్నాల రాజు మాట్లాడుతూ karimnagar డీసీసీబీ బ్యాంక్ డైరెక్టర్గా నామినేషన్ వేయడం జరిగిందన్నారు. karimnagar జగిత్యాల ఓటర్లు వారి అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆశీస్సులు ఉండాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలోని karimnagar కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా వడ్నాల రాజును బలపరిచిన సభ్యులు బలగం బ్రదర్స్ నారదాసు వసంతరావు, మహమ్మద్ అఫ్రోజ్ ఖాను, vemulawada రమణాచారి, ఉమర్ తదితరులు పాల్గొన్నారు. రక్తదానం చేయడం ద్వారా మరొకరికి జీవనాధారం లభిస్తుందని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ తెలిపారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. పోలీస్ అమరవీరులను స్ఫూర్తిగా తీసుకుని యువత ముందుకు రావాలని కోరారు. పెద్దపల్లి డీసీపీ కరుణాకర్, గోదావరి ఖని ఏసీపీ రమేష్, సీఐలు ఇంద్రసేనారెడ్డి, రవీందర్తో పాటు నగరానికి చెందిన స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, యువకులు పెద్ద ఎత్తున రక్తదానం చేసి చేశారు. సేకరించిన రక్తాన్ని మంచిర్యాల జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా తలసేమియా వ్యాధిగ్రస్తులకు అందించనున్నారు.
డే తర్వాత ఒక వారం వరకు మనము ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నాము? కొంతమంది పోలీస్తో సహా పాత పరిచయం ఉన్న వాళ్ళకి తెలియ ఉండ ఉంటుంది. కానీ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో అంటే ఈ రోజు నుంచి దాదాపు seventy years plus seventy five years forty plus sixty five years ముందు ట్వంటీ ఫస్ట్ అక్టోబర్కి పది మంది వీర జవాన్లు వాళ్ళు ఒక డిఫెన్స్ డ్యూటీగా వెళ్తున్నప్పుడు వాళ్ళ మీద దాడి చేసి, ఎంబుస్ చేసి, చైనీస్ ద్వారా, చైనీస్ ఫోర్సెస్ ద్వారా వాళ్ళకి దాడి చేసి హత్య చేయడం జరిగింది. ఆ మార్టియర్స్కి గుర్తుపెట్టి మేము ప్రతి సంవత్సరం ట్వంటీ ఫస్ట్ అక్టోబర్కి మార్టియర్స్ వీక్ సెలబ్రేట్ చేసి ఆ వీక్ ఆ డే నుంచి ఒక వారం వరకు పది రోజు వరకు పబ్లిక్ గురించి పోలీస్ ఏ విధంగా ఫ్రెండ్లీగా ఏ విధంగా వాళ్ళకి అలసి కలిసి ఉంటారు అది ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మేము దగ్గరికి వెళ్తున్నాము. మాకు ఏసీపీ గారు, డీసీపీ గారు చాలా మంచి చెప్పారు. రొటీన్ డ్యూటీతో సహా ఈ అన్ని పని అడిషనల్గా ఉంటది, కానీ మేము ఈ పనికి అడిషనల్గా చూడట్లేము. ఈ పని మాకు చాలా దగ్గర. ఎందుకు ఒక సంవత్సరం లాస్ట్ ఇయర్ ఎంతమంది పోలీస్ ఆఫీసర్స్ అందరు మార్టియర్స్ అయ్యారు, వాళ్ళకి గుర్తుపెడుతూ ఈ ఇంతకు ముందు ఫిఫ్టీ ఇయర్స్ నుంచి జరిగిన ఈ డెమోక్రటిక్ డిఫెన్స్లో పోలీస్ కాంట్రిబ్యూషన్ గుర్తుపెట్టి మేము భవిష్యత్తులో చాలామంది మీరు ఈ గ్రూప్లో ఉన్న ఆఫీసర్స్ అంటే మనిషి కూడా పోలీస్ ఆఫీసర్స్కి కూడా ఉంటారు.
బెజ్జంకి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పాకాల మహిపాల్ రెడ్డి తండ్రి విశ్రాంత ఉపాధ్యాయులు చల్మారెడ్డి ఇటీవల మృతి చెందిన నేపథ్యంలోని బుధవారం పలువురు బీఆర్ఎస్ నాయకులు లక్ష్మీపూర్ గ్రామానికి చేరుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు మాట్లాడుతూ చల్మారెడ్డి మృతి గ్రామానికి తీరని లోటు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. దీపావళి పండుగ సందర్భంగా ఒకే చోట వంద మంది కుటుంబ సభ్యులు కలుసుకుని దీపావళి పండుగను ఘనంగా జరుపుకున్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని ఊసన్నపల్లి గ్రామానికి చెందినటువంటి ముస్కు కుటుంబ సభ్యులు దీపావళి పండుగను ఆరు తరాలుగా ఒకే చోట దీపావళి నోములు నోచుకుంటూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ముస్కు కుటుంబానికి చెందినటువంటి వంద మంది కుటుంబ సభ్యులు, ఉమ్మడి కుటుంబం మొత్తం ఇరవై రెండు ఫ్యామిలీలు, మొత్తం జనాభా చిన్న పెద్దలు అందరూ కలిపి వంద మంది ఉంటారు. వీరు ప్రతి సంవత్సరం దీపావళి పండుగ ఒకే ఇంట్లో ఒకే చోట జరుపుకుంటున్నారు. దీపావళి పండుగ వచ్చిందంటే చాలు అందరం ఒకే చోట చేరి పండుగ జరుపుకోవటం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని వారు తెలిపారు. గత దాదాపుగా వంద సంవత్సరాల క్రితం పూర్వీకులు, ముత్తాతలు, తాతలు, తండ్రులు, కొడుకులు, మనమలు ఇప్పటికీ అలాగే దీపావళి నోములు ఒకే చోట చేసుకుని అందరినీ అబ్బురపరుస్తున్నారు. నేటి కాలంలో కూడా ఉమ్మడి కుటుంబంలో ఇలా అందరూ కలిసి నోములు నోచుకోవటం అందరికీ ఆదర్శంగా నిలుస్తుందన్నారు.
చిన్న ముసుగువాడ తప్ప ఇంత పెద్ద ఫ్యామిలీ కలిసి జరుపుకోవడం అనేది చాలా సంతోషం. అందరికీ మన కేదారేశ్వర వారి దేవుళ్ళు ఉండాలని.
ముందుగా ఉషన్నపల్లె గ్రామ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. మాది ఉషన్నపల్లె గ్రామం, ఆమ్లెట్ ఆఫ్ గంగారం, కాళేశ్వరంపురం మండలం, పెద్దపల్లి జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
మేము దాదాపు ఐదు ఆరు తరాల నుండి వంద సంవత్సరాల నుండి కూడా చిన్న ముస్కలవాడ అనేది ఉషన్నపల్లె గ్రామంలో ఒక ప్రత్యేకత చాటుకుంటుంది. అదేంటిదనగా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు కుటుంబాలు ఒక వంద మంది వరకు కూడా ఆ దీపావళి రోజున ప్రతి సంవత్సరం అందరం కలిసి ఎలాంటి పనులున్నా, ఎలాంటి అవరోధాలున్నా, భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ అందరం కలిసి ఆ రోజు సాయంత్రం పూట కేదారేశ్వర వ్రతం నోముకొని సహపంక్తి భోజనం చేసి ఆనందంతో గడపడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకా ముందు ముందు కొనసాగాలని అందరి అభిప్రాయంతో కోరుకుంటున్నాం.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం వడ్లూరు గ్రామంలోని శ్రీ కాలభైరవ స్వామి దేవస్థానం మరియు కమాన్ నిర్మాణ పనుల ప్రారంభోత్సవం బుధవారం భూమి పూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఉదయం సాంప్రదాయ పద్ధతిలో పూజారులు మంత్రోచ్చరణల మధ్య భూమాత పూజ, వాస్తు పూజ నిర్వహించారు. గ్రామ ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తిభావంతో స్వామివారిని ఆరాధించారు. ఆలయ నిర్మాణ దాతలు తానిపర్తి మల్లికార్జునరావు, సింగిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలోని నలువాల అనితా స్వామి, అమ్ముల మల్లయ్య, పిడిశెట్టి సంపత్, గొల్లపల్లి మల్లయ్య, లింగాల లక్ష్మణ్, హనుమండ్ల లక్ష్మారెడ్డి, దీటి రాజు, గాండ్ల తిరుపతి, బెజ్జంకి కృష్ణయ్య, కుంభం రవి, జల్లా పరశురాములు, పులి నారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూజారులు భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. కార్యక్రమం విజయవంతంగా జరగటానికి గ్రామ యువకులు, మహిళలు సహకరించారు. ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత వడ్లూరు గ్రామం ఆధ్యాత్మిక కేంద్రంగా రూపాంతరం చెందుతుందని నిర్వాహకులు విశ్వాసం వ్యక్తం చేశారు.
ప్రయోగాలు చేసి ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు ఇక్కడ గుమ్మడికాయ పూజ చేసుకొని వెళ్ళి ఇంటికి కట్టడము, ఇవన్నీ చాలా వైభవకరమైన. ప్రత్యంగిర అమ్మవారు ఉండాలి అని ఇక్కడ విషయం తెలిసిందనమాట. అలా ప్రత్యంగిర అమ్మవారిని కార్యక్రమాలు ఏర్పాటు కోసం చక్కగా నవగ్రహాలు, అలాగే శనేశ్వరుడు పద్దెనిమిది.
రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ పట్టణంలో కార్తీక మాసం ప్రారంభోత్సవం సందర్భంగా చందా విజయ్ కుమార్, సుజాత వారి నివాసంలో ఆర్యవైశ్య మహిళలందరూ కలిసి మహాలింగాభిషేకం, కార్తీక దామోదర నెయ్యి దీపోత్సవం, లలిత సహస్ర పారాయణం నిర్వహించారు. అనంతరం కార్తీక భోజనాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చింతోజీ రాజారాం, ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షులు కూర సంతోష్ మహాలింగాభిషేకం పాల్గొని అనంతరం కార్తీక భోజనాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చందా విజయ్ కుమార్, సుజాత దంపతులు, శివాని, శ్రావణి, వరలక్ష్మి, నీర్జ, రేఖ, మహేశ్వరి, రజని, శిరీష, శైలజ, చిట్టి, చింతోజీ రాజారావు, కోటగిరి సతీష్, ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షులు కూర సంతోష్, చంద్ర, శ్రవణ్ కుమార్, శ్రీకాంత్, ప్రవీణ్, చంద్రం శేఖర్ మహిళలు పాల్గొన్నారు.
శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం మా స్వామి శబరిగిరీశ అయ్యప్ప. భగవాన్ కి హనుమాన్ కి వెంకటరమణ. కార్తీక మాసం సందర్భంగా పాడ్యమి రోజున ఇంటిలో శివాభిషేకము, కృష్ణునికి కార్తీక దామోదరునికి నేతి దీపం సమర్పించి కార్య కార్యక్రమాన్ని ఈరోజు చేసుకున్నాము. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో కార్తీక దామోదరునికి ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో నెయ్యి దీప నేతి దీపంతో కార్తీక మాసంలో కృష్ణునికి నేతి దీపం సమర్పిస్తే వెయ్యి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లుతారు. పాడి పంటలతో ప్రజలు మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మేము మా ఇంటిలో ఈ కార్యక్రమాన్ని జరిపించినాం.
ఈరోజు ఈసారి కార్తీక మాసము, ఇది చాలా శుభప్రదమైన మాసం. ఇది శివకేశవులకు చాలా ప్రీతికరమైన విశేషము. ఈరోజు విజయ్ కుమార్ వారి ఇంట్లో కార్తీక మహోత్సవం చాలా ఆనందంగా జరిగింది. దీపోత్సవము, శ్రీకృష్ణ పూజ అండ్ అందరము దీపారాధన చేసుకున్నాము. ఇదే ఈరోజు స్టార్టు. మాకు ఇలాంటి పూజలు చేసుకోవాలని చాలా సంతోషం.
అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశమేది అంటే నార్వే అని టక్కున చెప్తాం. సూర్యుడు అస్తమించని దేశమేది అంటే ఫిన్లాండ్ అని చెబుతాం. మనకున్న జనరల్ నాలెడ్జ్ని చూసి మురిసిపోతాం. కానీ ఉమ్మడి karimnagar జిల్లాలో ఆలస్యంగా సూర్యుడు ఉదయించి త్వరగా అస్తమించే గ్రామం ఏది అంటే మాత్రం నీళ్లు నములుతాం. అలాంటి గ్రామం కూడా ఉందా అంటూ బిక్కముఖం పెడతాం. అవును, karimnagar ఉమ్మడి జిల్లాలో సాయంత్రం ఎరగని ఓ గ్రామం ఉంది. అందుకే ఆ గ్రామం మూడు జాముల గ్రామంగా పేరుగాంచింది. ఉమ్మడి జిల్లాలో కొలువైన్న ఆ గ్రామం, అక్కడ విశేషాలేంటో తెలుసుకోవాలంటే మనం అక్కడికి వెళ్లాల్సిందే.
ఇది పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కొదురుపాక. అదేనండి మనం ముద్దుగా పిలుచుకునే మూడు జాముల కొదురుపాక. ఈ గ్రామం karimnagar జిల్లా కేంద్రానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, పెద్దపల్లి జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో కొలువై ఉంది. ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని పొలాలు, చెట్లు, చుట్టూ నాలుగు కొండలు, పచ్చని ప్రకృతి మధ్య అలరారే గ్రామం ఇది.
శతాబ్దాల క్రితమే వెలిసిన ఈ గ్రామం అత్యంత అరుదైన గ్రామాల సరసన నిలుస్తుంది. చుట్టూ ఉన్న పాముల బండ గుట్ట, గొల్లగుట్ట, రంగనాయకుల గుట్ట, దేవునిపల్లి గుట్ట, ఈ నాలుగు గుట్టలు కొదురుపాక గ్రామానికి ప్రత్యేకతను తీసుకొచ్చాయి. తూర్పున ఉన్న గొల్లగుట్ట గ్రామానికి అడ్డుగా ఉండడంతో ఇక్కడ సూర్యోదయం ఆలస్యంగా ఉదయం ఎనిమిది గంటలకు, పడమటనే ఉన్న రంగనాయకుల గుట్టలో సూర్యాస్తమయం త్వరగా నాలుగు గంటలకే అవుతుంది. దీంతో గ్రామంలో సాయంత్రం కాకుండానే చీకట్లు ముసురుకుంటాయి, ఇళ్లలో లైట్లు వెలుగుతాయి. రోజుకు ఇరవై నాలుగు గంటలు, సగటున మూడు గంటలకు ఒక జాము. ఇలా రోజును ఎనిమిది జాములుగా విభజించారు పెద్దలు. అయితే సూర్యుడు ఉదయం ఆరు గంటలకు ఉదయించి సాయంత్రం ఆరు గంటలకు అస్తమించే వరకు పన్నెండు గంటలను దేశమంతా నాలుగు జాముల జీవనం కొనసాగిస్తే కొదురుపాక గ్రామస్తులు సాయంత్రాన్ని మిస్ అయి మూడు జాములతోనే సరిపెట్టుకుంటున్నారు. ఈ కారణంగానే ఈ గ్రామానికి మూడు జాముల కొదురుపాక అనే పేరు వచ్చింది. దశాబ్దాలుగా ఇలాగే కొనసాగుతుండడంతో ఇక్కడ ప్రజలు దీనికి అలవాటు పడిపోయారు. ఉరుకుల పరుగుల జీవితం గడిపే వాళ్ళని సిటీలో చూస్తుంటాం. కానీ కొదురుపాక గ్రామస్తుల లైఫ్ స్టైల్ కూడా అదే విధంగా హడావిడిగా ఉంటుంది. కారణం ఇక్కడి సూర్యోదయం, సూర్యాస్తమయాలి. ఆ గ్రామానికి వెళ్తే ఉదయం పెందలడే లేచేవారు అక్కడ ఆలస్యంగా లేవలసిందే. టైం అవుతుందని మాటి మాటికి వాచ్ చూసుకొని కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడికి సూర్యుడు ఆలస్యంగా వస్తాడు. అప్పటి వరకు తెల్లారదు కాబట్టి ఇప్పుడే తెల్లారింది కదా, కాసేపు ఆగి పని మొదలు పెడదామనుకుంటే అది కూడా కుదరదు. ఇక్కడ పగటి సమయం చాలా తక్కువ, పైగా త్వరగా చీకటి పడిపోతుంది. కాబట్టి సూర్యుడు రాగానే పని మొదలు పెట్టేస్తారు. అంతేకాకుండా ఇతర ప్రాంతాలకు పనిపై వెళ్ళిన వారు కూడా వీలైనంత త్వరగా ఊరికి చేరుకునే ప్రయత్నం చేస్తారు.
ఎక్కడా లేని విచిత్రంగా మా కుదురుపాక ఊళ్ళో పొద్దున్న మార్నింగ్ తొమ్మిది గంటలకే మాకు తెల్లారుతుంది. అందరికీ మార్నింగ్ ఈవినింగ్ తెల్లారితే మాకు తొమ్మిది గంటలకు తెల్లారుతుంది. సాయంత్రం మూడు గంటలకే పొద్దుకుతుంది మాది. అంటే ఒక తెలంగాణ కాకుండా మన మొత్తంలో దేశం మొత్తంలోనే ఇట్లాంటి ఊరు ఎక్కడా లేదు.
మూడు గంటలకే కొదురుపాకలో పొద్దుగూకుతుంది. అదేవిధంగా ఈ పడమర రంగనాయకుల స్వామి గుట్ట చేయడం వలన మూడు మూడున్నర వరకే తూర్పున గొల్లగుట్ట చేయబట్టి పొద్దున తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు ఉదయిస్తుంది. అదేవిధంగా దక్షిణాన పామ పామన్న గుట్ట చేయబట్టి కూడా అదవుతుంది.
వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు చుట్టాలకు సుతా అది ఈ గుట్టను చూసుకుంటేనే నీ నీడకు చూసుకుంటే ఏం చేస్తారంటే కొద్దిగా పొద్దుపోతుంది కానీ తొందరగా వెళ్తారు. టైం చూసుకుంటేనే మనకు ఇది మూడు అవుతుంది అనిపిస్తుంది, కానీ ఇటు చూసేటోళ్ళకి ఏమవుతుందంటే నాలుగున్నర ఐదు ఆరు గంటల సమయం లెక్క ఏర్పడుతుంది మాకు ఆ నీడతోని. అయితే ఎందుకంటే దాన్ని చూసి చూడటానికి మన ఇక్కడ మన దేశంలో చూస్తే ఒకటి చరిత్ర గల ఊరే మాది. ఎందుకంటే ఇది ఇటు పామనగుట్ట రంగనాయకుల గుట్ట మధ్యలో ఒకటి లోయకుంట అనే చెరువు ఉన్నది. అదే రంగనాయకుల గుట్ట పక్క పొంటి మంచి రెండు దేవుళ్ళ గుళ్ళు ఉన్నాయి, శివాలయం ఉన్నది, హనుమాన్ గుడి ఉన్నది, పక్క పొంటి ఒక చెరువు ఉన్నది. ఈ రెండు గుట్టల నడుమ ఈ వీటితో లొకేషన్ మాకు మంచిగా కనబడుతుంది. చుట్టూ పొలాలు ఉన్నాయి, చిన్న విలేజ్, ఊరు చుట్టూ పచ్చని తోరణాలతో ఏర్పడ్డట్టు ఉంటుంది ఎప్పటికి చూసినా కానీ.
గ్రామంలో శాతవాహన జైనుల కాలం నాడు నిర్మించిన రాజరాజేశ్వర స్వామి, నంబులాద్రీశ్వర స్వామివారి ఆలయాలు కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచి ఆధ్యాత్మికతను పంచిపెడుతున్నాయి. శిథిలావస్థకు చేరుకున్న రాజరాజేశ్వర స్వామివారి ఆలయాన్ని బాగుచేసి పూజలు జరిగేలా చేసినప్పటికీ నంబులాధీశ్వర స్వామివారి ఆలయంలో పూజలు నిత్యం కొనసాగుతుంటాయి. ఇక్కడ కొలువైన స్వామివార్లను దర్శించుకునేందుకు సుదూర ప్రాంతాల నుండి తరలివచ్చిన వారు సాయంత్రం నాలుగింటికే చీకటి పడ్డం చూసి ఆశ్చర్యపోతారు. ఈ మూడు జాముల కొదురుపాకకు మరో ప్రత్యేకత కూడా ఉంది. రంగనాయకుల గుట్టకు దిగువన నిర్మించిన ఆలయంలో దేవుడు దర్శనమివ్వడు. ఈ ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే సాధ్యం. దసరా పండుగ సందర్భంగా జరిగే వేడుకకు పక్కనే ఉన్న దేవునిపల్లి నుంచి స్వామివారు ఇక్కడికి చేరుకుంటారు. రథయాత్రతో గ్రామస్తులు స్వామివారిని తీసుకొచ్చి ఒక్కరోజు ఉత్సవాలు నిర్వహించిన అనంతరం మళ్లీ దేవునిపల్లికి తీసుకెళ్తారు. విజయదశమి నాడు నంబులాద్రీశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి వేడుకలు జరపడం ఇక్కడ తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ.
మన సుల్తానాబాద్ మండలంలో కుదురుపాక అనే గ్రామంలో లక్ష్మీ నంబులాద్రి స్వామి దేవాలయం ఉంది. అక్కడ అక్కడ లక్ష్మీ నంబులాద్రి స్వామి అని ఎందుకంటారంటే నంబులు ఆ కొండపైన నివసిస్తూ ఉండేవాళ్ళు. నంబులు అంటే పూజారులు. నూట ఎనిమిది మంది శ్రీ వైష్ణవులు ఉండేవాళ్ళు కనుక దాన్ని నంబులాద్రి అని చెప్పడం జరిగింది. అయితే అక్కడ విశిష్టత ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా విజయదశమికి స్వామివారు నిమ్మనపల్లి నుంచి కొదురుపాక గ్రామానికి వెళ్ళటం జరుగుతుంది. అంటే నంబులాద్రి స్వామి క్షేత్రానికి కొదురుపాక గ్రామానికి మధ్యలో ఒక వాగు ఉంటుంది. వాగు యువతలనేమో దేవాలయం ఉంది, వాగు అవతలకి విజయదశమి రోజు వెళ్తాడు స్వామి. ఎందుకంటే ఆ స్వామివారు మొట్టమొదటగా వెలిసింది కొదురుపాక అనే గ్రామంలో, అంటే వాగు అవతల గ్రామంలో వెలిసినాడు కనుక ప్రతి విజయదశమి రోజు స్వామివారు అక్కడికి వెళ్ళి ఆ రోజు అక్కడుండి మరలా ఈ లక్ష్మీ నంబులాద్రి స్వామి క్షేత్రానికి చేరుకోవటం జరుగుతుంది.
ఆహ్లాదకరమైన వాతావరణంతో అలరారుతున్న మా గ్రామానికి హుసేనిమియా వాగు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందంటున్నారు గ్రామస్తులు. నాలుగు గుట్టలు హుసేనిమియా వాగును కలుపుతూ రోప్ వేను ఏర్పాటు చేస్తే పర్యాటకులు పెరిగి కొదురుపాకతో పాటు పెద్దపల్లి జిల్లా మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందంటున్నారు. అంతేకాకుండా ఇక్కడి వారికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి పెరిగే అవకాశం ఉంటుందంటున్నారు. పాలకులు ఈ దిశగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇదండి మూడు జాముల కొదురుపాక కథ. ఆలస్యంగా సూర్యోదయం, త్వరగా సూర్యాస్తమయంతో సాయంత్రం లేకుండా నిలుస్తున్న గ్రామాన్ని పాలకులు పర్యాటకంగా అభివృద్ధి చేయాలని కోరుకుందాం. ఎక్కడో నెలకొన్న వింతలు విశేషాలు కాకుండా మన పిల్లలకు కొదురుపాకలో నెలకొన్న భౌగోళిక పరిస్థితులపై అవగాహన కల్పిద్దాం. ఓసారి మన పిల్లలను కొదురుపాక తీసుకెళ్లి నంబులాదేశ్వరుడి దర్శనం చేయించి అక్కడి వింతను చూపిద్దాం. ఒక్కసారి కొదురుపాక వెళ్ళొద్దాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రక్తదానం చేయడం ద్వారా మరొకరికి జీవనాధారం. Ramagundam police commissioner Ambar Kishore Jha. Karimnagar cooperative urban bank డైరెక్టర్గా నామినేషన్ నామినేషన్ దాఖలు చేసిన బీఆర్ఎస్ యువ నాయకులు వడ్నాల రాజు. శ్రీ కాలభైరవ స్వామి దేవస్థానం భూమి పూజ, కమాన్ ఇతర నిర్మాణ పనులు ప్రారంభోత్సవం. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి swetha news.
Audio Jungle.